మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనం. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా విస్తారమైన మాట్లాడడం వల్ల చాలా అనర్థాలు లోకంలో వస్తాయి కదా. మాటల్లోనే ఉంది, నాలుకే ఈ ప్రకృతికి చిచ్చు పెట్టేది. చిన్న విస్తారంగా చిన్న నాలుకే ఈ ప్రకృతిలో మంచి చేయాలన్నా చెడ్డ చేయాలన్నా ఏదైనా ఈ నాలుక వల్లే ఉంది. అందుకే నాలుకను అదుపు చేసుకోమని పౌలు గారు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మరొకసారి ఈ వాగ్దానంలోంచి దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, మనం ఎక్కువ దేవునితో సహవాసం కలిగి దేవునితో సంబంధం పెట్టుకుని ఎక్కువ దేవునితోనే మాట్లాడుకునే పరిస్థితి మనకు ఉండాలి. కానీ లోకంతోనూ విస్తారమైన మాటలతోనూ మనం జీవించినట్లయితే మన ఆత్మీయ స్థితి చాలా తగ్గిపోద్ది, దిగజారిపోద్ది. రాను రాను మనము లోకానికి దగ్గరైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి విస్తారమైన మాటలు మనం మాట్లాడకుండా మనం తగు మాత్రపు మాటలతో, అందుకే దేవుడు సామెతలోనే మరొక చోట చెప్తున్నాడు, జ్ఞానం కలిగిన స్త్రీ అటండి తన నోరు జాగ్రత్తగా తెరుస్తుందట. జ్ఞానం కలిగిన స్త్రీ తన నోరు చాలా జాగ్రత్తగా తెరుస్తుందట. అది ఆమె కృపగల ఉపదేశాన్ని మాత్రమే బోధిస్తుందటండి. మనం నోరు తెరిచినప్పుడు మన మాట ద్వారా ఎవరికన్నా హాని కలుగుతుందేమో, మన మాట ద్వారా ఎవరి మనసన మనం నొప్పిస్తున్నామేమో అని మనం ఆలోచించుకుని మాట్లాడాలండి. లేకపోతే మనం మనకు నోటికి వచ్చినట్లు మాట్లాడినట్లయితే ఆ మాటల వల్ల చాలామంది హృదయాలు గాయపరచబడతాయి, చాలామంది మనల్ని తిట్టుకుంటారు. లేకపోతే మనకి దానివల్ల చాలా అనర్థాలు లోకంలో కలుగుతాయి. కాబట్టి దేవుడితో మనం మాట్లాడుకుంటూ ఉంటూ మనుషులతో మాటలు చాలా తక్కువగా ఉన్నట్లయితే మనకి ఏ విధమైన నష్టం ఈ భూమి మీద ఉండదు. మనం ప్రతిదీ కూడా ఆలోచన చేసి మనం మాట్లాడినట్లయితే తన పెదవులను మూసుకొని వాడు బుద్ధిమంతుడు అనబడతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం దేవుని దృష్టిలో యథార్థవంతులంగా, బుద్ధిమంతులుగా, దేవుడికి అనుకూలంగా ఉండాలి అంటే మన పెదవులను మనం మూసుకోవాలి, మన నాలుకను మనము అదుపు చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఆనాడు అవ్వమ్మ తన జీవితంలో మొట్టమొదటిసారిగా సాతాను మాటలకు లోనైపోయి తనతో ఎక్కువ విస్తారమైన మాటలు పెంచుకుంది కాబట్టే ఆమె పాపంలో పడిపోయి తొట్టిల్లిపోయి ఈ విధమైన ఈ లోకమంతా కూడా ఈ పాపంలో జీవించే పరిస్థితిని ఆమె ద్వారా మనకి అనుగ్రహించింది. ఆమె ద్వారానే ఇటువంటి పరిస్థితి మనందరికీ సంక్రమించింది. కాబట్టి విస్తారమైన మాటల వల్ల దోషం ఉంటుంది. మనం నాలుకను అదుపు చేసుకుని మనం ఎక్కువ దేవునితోనే సంభాషణ చేసే స్థితిని మనం కలిగి ఉండాలని ఈ దేవుడు మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవ, ప్రేమ స్వరూపి అత్యున్నతుడా, నీకే వందనాలు. విస్తారమైన మాటలో దోషముండక మానదన్నావు. తన పెదవులు మూచుకునివాడు అయ్యా బుద్ధిమంతుడు అవుతాడన్నావు. అవును ప్రభా, అనేకసార్లు మా సంభాషణ ప్రభా దేవా నీకు వ్యతిరేకంగా ఉంటుందేమో, నీకు ఆయాసకరమైన సంగతులు మేము మాట్లాడుకుంటున్నామేమో, అబద్ధపు మాటలు, మోసకరమైన మాటలు, లేకపోతే ప్రభా అనేకసార్లు ఎదరవాళ్ళ మీద నాయన చాడీ మాటలు చెప్పుకుంటున్నామేమో ప్రభా. దానివల్ల ప్రభా మా ఆత్మీయ జీవితంలో మేము సన్నగిల్లిపోతున్నాం, బలహీనం అవుతున్నాం, నీకు విరోధంగా మారిపోతున్నాం. ప్రభా మమ్మల్ని క్షమించండి. అటువంటి మాటలు మాట్లాడకుండా మా పెదవులు మూసుకొని మేము జ్ఞానం కలిగి నోరు తెరిచే కృపను మా అందరికీ అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.